ప్రజలకు పురమిత్ర విఘ్నాలు తొలగితేనే పురమిత్ర వికాసం యాప్ ప్రజల్లోకి వెళ్ళకపోతే సమస్యలకు పరిష్కారం ఎలా ఏడు నెలల్లో అప్లోడ్ చేసిన చిత్రాలు ముప్పై ఐదు వేలు మాత్రమే డౌన్లోడ్ చేసుకున్న ప్రజలు మూడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షలు మాత్రమే పురామిత్ర యాప్ అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి అవును రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పట్టణాల్లో ఉన్న అందరూ కూడా ఈ పురామిత్ర యాప్ను అయితే డౌన్లోడ్ అయితే చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజీ డ్రైనేజీలకు సంబంధించి వాటర్ సప్లైకి సంబంధించి టౌన్ ప్లానింగ్కి సంబంధించి మనకి పేదరిక నిర్మూలనకు సంబంధించి పరిపాలనకు సంబంధించి ఇంజనీరింగ్ పనులకు సంబంధించి కరెంటుకి సంబంధించి రెవెన్యూకి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా అక్కడ ఫోటో అయితే తీసి ఫోటో తీసి ఇందులో అయితే పెట్టొచ్చు అనమాట ఆ సమస్యనైతే ఇందులోని ఈ యాప్లోని అక్కడ ఫోటో ఆప్షన్ ఉంది కదా అక్కడ ఫోటో తీసి మీరు అయితే పెట్టచ్చు ఇది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి కానీ చాలామంది అయితే దీన్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవడం లేదు దాదాపు ఒక కోటి యాభై లక్షలు దాదాపు రెండు కోట్ల మంది మనకి ఏపీలో పట్టణాల్లో నివసిస్తూ ఉన్నారు వారందరూ కూడా దీన్ని అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట డౌన్లోడ్ చేసుకోవాలని వినూత్న కార్యక్రమానికి అవరోధాలు అయితే వస్తున్నాయి వివరమిత్ర యాప్లో పారిశుద్ధ్యం వీధి దీపాలు త్రాగునీరు రోడ్లు కాలువలు వంటి సమస్యలను ఫోటోలతో ప్రజలు అప్లోడ్ చేయొచ్చు కమిషనర్లు ఈ సమస్య ఇరవై గంటలు పరిష్కరించాలి పెద్దవైతే మూడు పదిహేను మూడు నుంచి పదిహేను రోజులు తీసుకోవచ్చు గత ఏడు నెలల్లో వచ్చిన ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల సో ఈ యాప్ను ప్రజలకు తీసుకెళ్లడంలో కమిషనర్లు అయితే విఫలమవుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకున్నారు నెలకు లక్ష చొప్పున రిజిస్ట్రేషన్ చేయాలన్న ప్రభుత్వ ఉద్దేశం ఆచరణలో నీరు గారిపోతూ ఉందన్నమాట సో ఎట్టి పరిస్థితుల్లో వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రజారోగ్యం పట్టణ ప్రణాళిక విభాగం సిబ్బంది ఇంటింటికి పంపిన యాప్ డౌన్లోడ్లు భారీగా ఉండేవి అలాంటి ప్రయత్నం కూడా మొదలు కాలేదన్నమాట సో ప్రతి ఒక్కరూ ఈ అయితే డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ చేసినట్లయితే ప్రజలకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా అన్ని సేవలు కూడా అందుతాయన్నమాట సో ఇది మనకు ప్రారంభిత్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ అయితే చేసుకోండి మీ దగ్గర ఉన్న సమస్యలను అయితే ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ అయితే చేయండి సమస్యలైతే పరిష్కారం అయితే ఖచ్చితంగా అవుతాయని చెప్పేసి చెప్తున్నారు సో ఇది అప్డేట్ ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి